రాంబాబు గారికి
నమస్తే, welcome ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వివరాలను వివరించాలనుకుంటున్నాను. మన ఆవేదనని అలాగే మన ఆలోచన విధానాన్ని ప్రభుత్వం చేసి కొద్ది నిమిషాలు మీరు అందిస్తుందిగా కోరుచున్నాను. Thank you అండి, thank you. Slides play చేయండి సార్, స్లైడ్స్ ప్లే చేయండి ప్లీజ్. నాయుడు, ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి అధ్యక్షుడిని నేను. గత ఆగస్టు నెలలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వారణాసిలో సర్వసేవా సంఘ్ కాంప్లెక్స్ని కూల్చివేసింది. అది ప్రభుత్వ స్థలమని అన్యాయంగా రాత్రికి రాత్రి నోటీస్ అంటించి తెల్లవారి ఉదయాన్నే వచ్చి బుల్డోజర్స్ తోటి దాదాపు 13 ఎకరాలలో ఉన్న 50 పురాతనమైన భవనాలు, అంటే ప్రతి భవనానికి కూడా 75 ఏళ్ళు వయసు ఉంది. అలాంటి గాంధీ గారు, నెహ్రూ గారు సంచరించిన భవనాలని, వారి సేవా కార్యక్రమాలు జరుగుతున్న భవనాలని, 50 భవనాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా కూల్చేసి ఆ గేట్లు మూసేసి అక్కడ ఉన్న వాళ్ళందరినీ బయటకు గెంటేసింది. అక్కడ అత్యంత విలువైన, మేము ఆస్తులు పోయినందుకో లేకపోతే అది మాకు చేజారిపోయినందుకో మేము బాధపడట్లేదు. ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన అత్యంత జ్ఞానవంతులైన సమరయోధులైన వాళ్ళందరి మహనీయులందరి మనోభావాలను దెబ్బతీసే విధంగా వారు రాసిన గ్రంథాలని, వారి అనుభవాలని, వారి తాలూకు జీవిత విశేషాలని భద్రపరిచిన గ్రంథాలయాన్ని కూడా ఆ బుక్స్ అన్నీ బయట వేసేసి తడిచిపోయినాయి, పాడైపోయినాయి, రోడ్డు పాలైపోయినాయి. అయినా కూడా నిర్దాక్షిణ్యంగా పట్టించుకోకుండా ఆ గ్రంథాలయాన్ని కూడా రోడ్డు పాలు చేసేసి ఉన్న పలంగా అక్కడ ఉన్న వాళ్ళందరినీ బయటకు గెంటేసింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. దీని మీద సర్వసేవా సంఘ ఆధ్వర్యంలో వారణాసిలో సెప్టెంబర్ 11 వినోబా భావే గారి పుట్టినరోజు నుండి మొదలుకొని రేపు డిసెంబర్ 19 వరకు 100 రోజుల సత్యాగ్రహ దీక్షను ప్రారంభించారు. అక్కడ దాన్ని ఒక మహా సంకల్పంగా తీసుకుని చేస్తున్నారు. ఆ దీక్షలో దేశంలో ఉన్న 29 రాష్ట్రాల నుంచి అన్ని రాష్ట్రాల సర్వోదయ మండళ్ళు అలాగే గాంధేయవాదులు పాల్గొని ఆ దీక్షలో పాల్గొనడం జరుగుతుంది. మేము కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి మేము కూడా వెళ్ళి అక్కడ పాల్గొని వచ్చాము. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ దీక్ష పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నారు కనుక ఉత్తరప్రదేశ్లో జరిగిన అన్యాయాన్ని కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ దృష్టికి, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి దృష్టికి చంద్రబాబు గారు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇక్కడ గాంధేయవాదులందరినీ సమీకరించి వారణాసిలో సర్వసేవా సంఘకి గాంధేయ విధానానికి జరిగిన అన్యాయాన్ని ప్రకటించడం జరుగుతుంది. దాని నిమిత్తమే ఈరోజు ఒకరోజు ఇక్కడ సామాజిక సత్యాగ్రహ దీక్ష చేస్తున్నాం. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు. సాయంత్రం 6 గంటలకి గాంధేయవాదులు అందరూ కలిసి న్యాయ జ్యోతిని వెలిగించి ప్రభుత్వాన్ని, సమాజాన్ని అర్థించడం జరుగుతుంది.
న్యాయం జరగాలి, సర్వసేవా సంఘకి న్యాయం జరగాలి, గాంధీవాదులందరికీ న్యాయం జరగాలి. స్వాతంత్ర సమరయోధుల యొక్క మూలాలను మనం పరిరక్షించుకోవాలి. ఈ దశలో ప్రభుత్వాలు మనకు సహకరించాలి. ఆ న్యాయం జరగాలని న్యాయజ్యోతి వెలిగించడం జరుగుతుంది. మీడియా ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మేము మీ ద్వారా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సాధ్యమైనంత వరకు ఉత్తరప్రదేశ్లో జరిగిన అన్యాయాన్ని న్యాయంగా మార్చే ప్రయత్నం చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి తరపున, సర్వసేవా సంఘం తరపున మేము కోరుకుంటున్నాం అండి. Thank you అండి. Thank you.
चंदन पाल हैं, ऐसा जो सर्वसेवा संघ या तो जिसको अखिल भारत सर्वोदय मंडल कहते हैं, उसका नेशनल प्रेसिडेंट हैं, राष्ट्रीय अध्यक्ष हैं। और हम लोग यहाँ जो आए हैं, इधर जो आंध्र प्रदेश सर्वोदय मंडल सर्व सेवा संघ का स्टेट यूनिट हर प्रदेश में है, उसका प्रदेश सर्वोदय मंडल कहते हैं। इस हिसाब से यहाँ आंध्र प्रदेश सर्वोदय मंडल जिसका प्रेसिडेंट हैं राम बाबू गारू जी, और अभी तेलंगाना का प्रेसिडेंट भी हमारे साथ है यहाँ शंकर नायक जी। तो हम लोग यहाँ आने का पीछे कोई मकसद है, वो मकसद यही है।
मैं सर्वसेवा संघ का मैनेजिंग ट्रस्टी और आंध्र प्रदेश का मैं प्रभारी हूँ। जैसे चंदन दा ने कहा, ये यहाँ पर हम क्यों है और विजयवाड़ा में क्यों है, तो जैसे कि ये जो भारत की आज की जो सरकार है, ये दो राज्यों के ऊपर टिकी हुई है केंद्र की सरकार। एक है चंद्रबाबू नायडू और बिहार के अंदर नीतीश कुमार। ये दो लोगों के सपोर्ट पर ये सरकार है। पिछले 1.5 साल से ये केंद्र की सरकार या उत्तर प्रदेश की सरकार ने जो हमारी जो 12.5 एकड़ लैंड जो है बनारस की, वो जो है जो हमसे छीनी है, वो अगर जमीन को अगर हमको वापस प्राप्त करना है तो हम आंध्र प्रदेश के चंद्रबाबू नायडू से हम कहने आए हैं कि आप अपना वजन जो है केंद्र में अपना वजन, उसी तरह हम बिहार के नीतीश कुमार से भी कहने कह।